Shadnagar రాజకీయాలు గత రెండు రోజులుగా ఫుల్ హీట్ ఎక్కినాయి. ఎప్పుడైతే మున్సిపల్ కౌన్సిలర్ల టర్మ్ ముగిసిందో ఆ రోజు నుంచే ఈ పొలిటికల్ హీట్ అనేది జనరేట్ అయింది. దీనికి ఒకే ఒక కారణం కాంగ్రెస్ యువ నాయకుడు దిలీప్. దిలీప్ చేసిన ఒక కామెంట్ బీఆర్ఎస్లో ఒక సెగ రాజేసింది. ఆయన కామెంట్కి మళ్ళీ కౌంటర్గా వాళ్ళు, ఆ తర్వాత మళ్ళీ దిలీప్ ప్రెస్ మీట్లు, ఇలాంటి వరుస పరిణామాల తర్వాత షాద్నగర్ రాజకీయాలు ఒక హీట్ అయితే జనరేట్ అయింది. అసలు దిలీప్ అలాంటి కామెంట్ ఎందుకు చేయాల్సి వచ్చింది, వాళ్ళు చేసిన ఆరోపణలకు ఆయన దగ్గర ఉన్న సమాధానం ఏందనేది మనతో పాటు దిలీప్ ఉన్నారు. దిలీప్ని అడుగుదాం. నమస్తే దిలీప్ అన్న, బాగున్నారా? దిలీప్ ఇంకా విద్యార్థి నాయకుడిగానే ఉన్నాడా, కాంగ్రెస్ యువ నాయకుడు ఎదిగిండా?
విద్యార్థి ఉద్యమాల దశలో మేము విద్యార్థి నాయకుడు ఉన్నాము. తర్వాత పరిణామ క్రమంలో ఏదైతే తెలంగాణ సాధించుకున్నాక మాకిప్పుడు రాజకీయంగా ఏదైతే అవకాశాలు ఉన్నాయో దాని గురించి కొన్ని కొన్ని రకాల అంటే మేము ఉద్యమ ఉద్యమ పరంగా ఏదైతే మాకు ఉద్యమ ఆకాంక్ష నెరవేరింది కాబట్టి అట్లే కంటిన్యూ అవుతున్నాం. దాంతోపాటు రాజకీయంగా కొన్ని పరిణామాలు మేము కూడా రాజకీయంగా కొన్ని లక్ష్యాలు చేరుకునే దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
ఓకే, అయితే ఎందుకు దిలీప్ ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న దిలీప్ సడన్గా పొలిటికల్ లైమ్ లైట్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది? ఎందుకు మీరు ఆ కామెంట్ చేశారు? అంటే వాళ్ళు ఏమంటున్నారు, కౌన్సిలర్లు ఎప్పుడైతే వాళ్ళ పదవీ కాలం ముగిసిందో గత ఐదేళ్లలో వాళ్ళే ఉన్నారు కాబట్టి మా హయాంలో అభివృద్ధి జరిగిందని వాళ్ళ చేసిన అభివృద్ధిని వాళ్ళు చెప్పుకున్నారు. నిజంగా వాళ్ళ హయాంలో అభివృద్ధి జరిగింది అనుకుంటున్నారా, జరగలేదు అనుకుంటున్నారా?
నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు నిజంగానే అభివృద్ధి జరిగి ఉంటే నేను కొన్ని క్వశ్చన్స్ చేసిన వాళ్ళకి ఏం చేసినా నేను పర్సనల్గా ఎటువంటి వ్యక్తిగతమైన ఆరోపణలు ఏం చేయలేదు. నేను దాంట్లో అడిగింది ఏంది, ఇప్పుడు అభివృద్ధి జరిగింది అంటారు, పది సంవత్సరాల అభివృద్ధి ఎక్కడ జరిగింది? దాంట్లో భాగంగానే నేను రెండు క్వశ్చన్స్ చేసిన. ఏది ఒకటి, అదే నటరాజు వైస్ చైర్మన్ గారు ఉన్నటువంటి ప్రాంతంలో వంద ఏళ్ళ చరిత్ర కలిగిన కలిగినటువంటి ఒక స్కూల్ ఉంది, దాని గురించి నేను క్వశ్చన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే షాద్నగర్ ప్రజల చిరకాల కోరిక అయినటువంటి ఈ ఆర్ఓబి ఉంది కదా, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ గురించి, చటాన్పల్లి గురించి కూడా ఓవర్ బ్రిడ్జ్ గురించి నేను క్వశ్చన్ చేయడం జరిగింది. దాంతోపాటు మీరు ఒక వాళ్ళు చెప్పడం జరిగింది, రాజకీయంగా ఆర్థికంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకి మేము అవకాశాలు కల్పించిర్రు అని చెప్పారు. దాంట్లో ఎవరికి కల్పించిర్రు, ఆ రోజు ఉద్యమకారులకు ఏ విధంగా కల్పించిర్రు అని క్వశ్చన్ చేయడం జరిగింది. దానికి వాళ్ళు కౌంటర్గా ఏదో చిల్లరగాళ్ళతోటి అంటే చిల్లర మాటలు మాట్లాడుకుంటా వ్యక్తిగత దూషణలు చేస్తున్నారు తప్పితే కౌంటర్కి మీరు సమాధానం చెప్పండి, అప్పుడు రాజకీయంగా ఒక హుందాతనంతో ప్రయత్నం చేయండి. కానీ ఏదో నేను చెప్పిన దానికి నా వేరే విషయాలను తీసుకొచ్చి దీన్ని జోడించడం కాదు. మీకు సమాధానం లేకపోతే దాటవేయండి, అంత అంతకు మించి నేను కోరుకునేది ఏం లేదు. సమాధానం చెప్పే ఒక దమ్ము ధైర్యం ఉంది అంటే దాన్ని కూడా సిద్ధంగా ఉన్నాం, మీరు చెప్పండి, దాన్ని మేము స్వీకరిస్తాం. కానీ ఏవో అనవసరమైన విషయాలు మాట్లాడి ఏదో వస్తువులు గిసులు అని అన్నారు కదా, దానికి కూడా సమాధానం చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాను.
మీకు కనిపించలేదా నిజంగా వాళ్ళు చేసిన అభివృద్ధి? ఇప్పుడు ఆ ఆర్ఓబి వాళ్ళ హయాంలో మంజూరైంది, అది పనులు మధ్యలో అయిపోయినాయి అని అంటారు. ఇప్పుడు మీరు కంప్లీట్ చేయొచ్చు కదా అనేది వాళ్ళ వాదన. దానికి
శంకర్ గారు ఈరోజు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే ఈ ఈ ఆర్ఓబి విషయంలో కూడా జరిగింది ఏంటంటే అలైన్మెంట్ ఒక సైడ్ మాత్రమే ఉండడం వల్ల దాన్ని ఏం చేశారంటే ఇద్దరికి అన్ని రకాల ప్రాంతాల వారికి దాన్ని ప్రయోజనం చేకూరాలనే ఉద్దేశంతో దాని డిజైన్ కొంత మార్పు జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ ఆర్ఓబి నిర్మాణం నిర్మాణం కూడా veerlapally shankar గారి ఆధ్వర్యంలోనే జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు పది సంవత్సరాల నుండి కూడా చేయలేకపోయారు కదా, నేను అదే క్వశ్చన్ చేసినాం. పది సంవత్సరాలు ఉంది, సరే ఒక ఐదేళ్ళు ఉన్నది, ఐదేళ్ళు చేయలేకపోయినాం, ఇంకో ఐదేళ్ళు అంటే దాన్ని ఒప్పుకుంటాం. కానీ మీకు పది సంవత్సరాలు టైం ఇచ్చినాక కూడా షాద్నగర్ ప్రజలు ఇంత ఇంత దృఢ నిశ్చయంతో పది సంవత్సరాలు టైం ఇచ్చారు, ఇచ్చినా కానీ మీరు చేయలేకపోయారు అనేది నేను క్వశ్చన్ రేజ్ చేయడం జరిగింది.
అయితే ఇంకొక పాయింట్ ఇక్కడ రైజ్ అవుతున్నది ఏంటంటే రాజకీయంగా వెనుకబడిన వాళ్ళకి అవకాశాలు ఇచ్చినామని ఆయన అన్నారు. అంటే ఒక చూసిన నేనైతే, అయితే మీకు ఒక్కరికి అవకాశం రాకపోవడం వల్ల మిగతా వాళ్ళకి ఏ లేదని మీరు ఎట్లా అంటారు అనేది వాళ్ళ వాదన.
ఇప్పుడు నేను నేను ఒక్కనే అని కాదు, నేను ఉద్యమకారిని. నేను ఏమంటున్నానంటే ఈ రోజు ఇప్పుడు షాద్నగర్ ప్రాంతంలో చూసుకుంటే రెండు వేల తొమ్మిది నుంచి ఉద్యమం ఏదైతే మలిదశ ఉద్యమం ప్రారంభమైందో అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం చేసిన దాంట్లో కీలకంగా పాల్గొన్న వాళ్ళు మేము మొన్న ఉద్యమకారుల సంక్షేమ సమితి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి దాదాపుగా మూడు వందల మంది అటెండ్ కావడం జరిగింది. వాళ్ళలో ఎంతమందికి ప్రయోజనం జరిగింది? మీరు ఏదో రెండు మూడు సంవత్సరాలు ఉండిపోయిన వాళ్ళు ఏం కాదు కదా, పది సంవత్సరాలు ఉన్నారు. పది సంవత్సరాలలో ఎంతమందికి లాభం చేకూర్చే మీకు అవకాశం ఉండి కూడా చేయలేకపోయారు అనేది నేను క్వశ్చన్ చేశాను. నన్ను నాకు చేయమని నేను ఏ రోజు వాళ్ళ దగ్గర వేడుకోలేదు, వాళ్ళ దగ్గర ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ నేను ఏ రోజు ఆశించలేదు. లేదు ఏదైనా ఆశించి నేను వాళ్ళ దగ్గర తీసుకున్నా అంటే కూడా దాన్ని ప్రూవ్ చేయమని కూడా చెప్పండి. నేను ఇది కూడా క్వశ్చన్ చేస్తున్నా.
ఇప్పుడు అడగందే అమ్మాయినా పెట్టదంటారు, మరి మీరు అడగకపోతే వాళ్ళు ఎట్లా ఇస్తారు?
అడగంది ఏంటంటే ఏ ఏ రకంగా వాళ్ళతోటి ఏమంటారు రాజకీయ అవకాశాల కోసం మేము కూడా ప్రయత్నం చేసి ఉండొచ్చు చెప్పుకున్నాం. కానీ వాళ్ళు వాళ్ళ దృష్టిలో ఏముంటది ఏంటంటే ఒక వ్యక్తిని ముద్రిస్తారు, వీళ్ళు వీళ్ళ వర్గము, వీళ్ళు ఇది అది అని చెప్పి. కానీ వర్గాలు ఏదున్నా కానీ ఇంకా అంటే ప్రతి పార్టీలో వర్గాలు ఉండొచ్చు, కానీ మేము మీకోసం మీ నాయకత్వం కోసం ఎంతో ప్రయత్నం చేసినాం. ఎన్నో రకాల ఇబ్బందులకు ఎదుర్కొని కూడా ఆ రోజు ఉన్నటువంటి సందర్భాల్లో నేను కొన్ని ఉదాహరణ చెప్తా. రెండు వేల తొమ్మిది తర్వాత ఏదైతే మలిదశ ఉద్యమం ప్రారంభమైందో ఆ రోజు చూసుకున్నట్టయితే తెలంగాణ ఉద్యమం మొదలైనాక ఎవరు కూడా యాక్టివ్గా లేకపోతే యువకులుగా మా మా టీం అంటే నేను ఒక్కనే అంటలేను, ఎప్పుడైనా నేను అంటే మా టీంతో పాటు నేను కలిపి చెప్తున్నా.
అదే
మా టీము అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మేము చదువుకొని నిరుద్యోగులుగా ఉండి ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డాం కాబట్టి ఆ ఇబ్బందులను దృష్ట్యా తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనాక తెలంగాణ కోసం పోరాటం చేస్తున్న దాంట్లో మేము కూడా ఒక మా వంతు పాత్ర పోషించాలనే ఉద్దేశంతో టీఆర్ఎస్ పార్టీ తోటి అనుసంధానంగా మేము పనిచేయడం జరిగింది. విద్యార్థి ఉద్యమాలకి రావడం జరిగింది. అప్పుడున్నటువంటి ఉద్యమాల్లో మేము మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అప్పుడు మీరు రెండు వేల తొమ్మిది తర్వాత కొన్ని పరిణామాలు చూసుకుంటే ఓడిపోయిన తర్వాత మీరు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనా కానీ మీరు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయకపోయినా మేము ప్రతిరోజు మా సమయాన్ని వెచ్చించి విలువైన సమయాన్ని, ఎందుకంటే మేము చదువుకున్న తర్వాత మేము ఉద్యోగాలు చేసే పరిస్థితి నుంచి, ఎందుకంటే మా మాకు అప్పుడున్న పరిస్థితుల్లో ఉద్యోగాలు రాక ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కానీ తెలంగాణ వ్యాప్తంగా ఇదే జరుగుతున్నది కాబట్టి అటువంటి ఇబ్బందులు రాబోయే తరానికి రావద్దు అనే ఉద్దేశంతో ఆ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నాం.
అప్పుడు పాల్గొనేటప్పుడు కూడా మీరు ఉన్నా లేకపోయినా ప్రతి కార్యక్రమం స్టేట్ వైడ్గా ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా కానీ దాన్ని చేసినాం, జేఏసీ పార్టీ ఇచ్చినా కానీ జేఏసీ ఇచ్చినా కానీ ప్రతి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినాం. మీ యొక్క నాయకత్వాన్ని మేము ఎప్పుడైనా సమర్థించినాము. మీరు అపోహతోటి ఎవరు ఎంబడి ఉండేటటువంటి నలుగురు చెంచాగాళ్ళతోటి వాళ్ళు చెప్పే మాటలు చెవులు కొక్కిరించే వాళ్ళతోటే వింటున్నారు తప్పితే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రతి కాలేజీలో పదిసార్లు నేను అంజయ్య యాదవ్ గారిని తీసుకెళ్లి విద్యార్థులకు చేరువ అయ్యే విధంగా విద్యార్థి సదస్సులు సదస్సులు పెట్టి ఆయనను ముఖ్య అతిథిగా పెట్టి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతి కాలేజీలో పది పది సార్లు ఈ ఐదు సంవత్సరాల్లో తీసుకెళ్లి ప్రతి విద్యార్థికి చేరువ చేసిన ఘనత మా విద్యార్థులది. మా టీంని ఖచ్చితంగా చెప్తున్నాను, అప్పటి నుంచి విద్యార్థుల మీద ప్రతి ఒక్కరికి చైతన్యం చేసినాం. తెలంగాణ ఇట్లా రావడం వల్ల ఏం ప్రయోజనం జరుగుతుంది, తెలంగాణ వల్ల మనకి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి, మనం ఏం కోల్పోతున్నాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం కోల్పోతున్నాం, వస్తే ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి వివరించినాం. అదేవిధంగా ప్రతి యువతకు అంజయ్య యాదవ్ గారిని చేరువ చేసిన ఘనత మాత్రం ఖచ్చితంగా మా టీం తరపునే జరిగింది. దీనికి కాదని వాళ్ళు చెప్పమని చెప్పండి. ఎందుకంటే ఆ రోజు విద్యార్థి నాయకుడిగా నేనున్నా, నాతో పాటు మా సహచర మిత్ర మిత్రులందరూ కూడా ఆ రోజు ఆయన నాయకత్వాన్ని బలపరచాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాల్లో కూడా ఆయనతో పాటు ఇంకా ఎంతో మంది నాయకులు ఉన్నా కానీ ఆయనకే ఆయన పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న ఉన్నాడు, ఆయనకే ఎక్కువ ప్రియారిటీ ఇచ్చినాము, ఆయననే తీసుకెళ్ళినాము, ఆయనకే ఆ అన్ని బాధ్యతలు కానీ ఆయన ఏదైతే మా నుంచి ప్రయోజనం జరగాలో అన్ని రకాల ప్రయోజనాలు కూడా చేయగలిగినాం. రెండు వేల పద్నాలుగులో మీరు ఆలోచన చేయండి, ఏ పెద్ద నాయకుడు ఉన్నాడు షాద్నగర్లో టీఆర్ఎస్ నుంచి చెప్పుకోదగ్గ నాయకుడు ఎవరున్నారు? ఎవరు లేరు కదా. మరి రెండు వేల పద్నాలుగులో పదిహేడు వేల మెజారిటీ తోటి ఎట్లా గెలిచారని అనుకుంటున్నారు? యువత అందరు కూడా ఫస్ట్ ఓటు ఆ రోజు ఎవరైతే ఫస్ట్ ఫస్ట్ ఓటు వేస్తున్నారో వాళ్ళందరూ టీఆర్ఎస్ పార్టీకి ఘంటాపదంగా ఓటు వేయడం వల్లనే ఆ రోజు అంజయ్య యాదవ్ గారు గెలిచారు. అంటే దానికి నేను ఒక్కనే బాధ్యుని అని అంటలేను, మాలాంటి యువకులు ఎంతోమంది పనిచేసారు. నేనేం క్వశ్చన్ చేస్తున్నాను అంటే ఇంతమంది పనిచేసినప్పుడు మీరెందుకు గుర్తించలేకపోతున్నారు? రాజకీయ పరిణామాలు సరే రెండు వేల పద్నాలుగు తర్వాత
అంటే యువతకు రాజకీయంగా అవకాశాలు కల్పించలేకపోయారు అంటున్నారా?
చెప్తున్నాను, నేను అదే చెప్తున్నాను. యువత కానివ్వండి, రెండు వేల ఒకటి నుంచి పార్టీ స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా మంది ఉన్నారు. ఈ రోజు సీనియర్స్ ఎందుకు వాళ్ళంతా దూరంగా ఉన్నారు, పార్టీకి ఎందుకు దూరంగా ఉన్నారు? ఆ రోజు అంతా యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు, డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, అన్ని రకాలుగా పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు ఈ రోజు ఎందుకు దూరంగా ఉంటున్నారు? అది మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. నేను అదే అంతే అడుగుతున్నాను తప్పితే నాకు ఎవరి వ్యక్తిగత జీవితం మీద నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను అడిగేది పార్టీ పరంగా రాజకీయంగా మాత్రమే మాట్లాడుతున్నాను, అంతకుమించి నేను వేరే విషయాల్లో ఎవరి వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేయదలుచుకోలేదు.
అయితే మీరు ఇంకొక పాయింట్ రైజ్ చేసింది ఏంటంటే నమ్ముకున్న వాళ్ళందరినీ అంజయ్య యాదవ్ గారిని అట్టేటే ముంచారు అన్నారు. ఆయన అలా చేస్తాడని మీరు నమ్ముతున్నారు కాబట్టి మరి మీరు మళ్ళీ ఎందుకు ఎన్నికలకు ముందు పార్టీలకు రావాల్సి వచ్చింది? మీకు తెలిసి కూడా, అంటే మీరు మీరు భావించారు కాబట్టి, అంటే మీ మిగతా వాళ్ళకి జరిగిందని జరగలే అనేది వాళ్ళ సంబంధం, వాళ్ళ ఇష్యూ అది.
పార్టీలు
మీరు అట్లా నమ్మిరు కాబట్టి మళ్ళీ ఎందుకు వచ్చారు అది నమ్మిన తర్వాత మీరు?
రెండు వేల పద్దెనిమిది తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో నేను వేరే వాళ్ళ వ్యక్తులకు పనిచేయడం జరిగింది. తర్వాత నేనేమనుకున్నా అంటే స్తబ్దుగా ఉండడం జరిగింది. ఒక టూ ఇయర్స్ వరకు నేను ఎక్కడ వెళ్ళలేదు. తర్వాత కొన్ని పరిణామాల వల్ల నేను మళ్ళీ టీఆర్ఎస్, ఎందుకంటే ఈసారైనా ఎంతో కొంత అంటే నేను నాకు చేయాలనే ఉద్దేశంతో కాదు, ఉద్యమకారుల తరపు నుంచి అందరి అందరికీ లాభం చేకూరుతుంది, ఈసారన్నా జరుగుతుంది అనే ఉద్దేశంతో నేను మళ్ళీ తిరిగి పార్టీలోకి రావడం జరిగింది. కానీ నా వ్యక్తిగత ప్రయోజనాల కోసం నేను ఎటువంటి హామీ నేను తీసుకోలేదు, ఆ రోజు కూడా తీసుకోలేదు.
అప్పుడు మీకు ఏమైనా హామీ ఇచ్చారా?
కానీ నేను ఒకటే, నేను ఉద్యమకారుడిగా వాళ్ళ నుంచి నేనేం ఏం ఆశిస్తున్నా అంటే నాకు ఏదైనా గుర్తింపు, మనం చేసిన దానికి గుర్తింపు మాత్రమే ఆశిస్తున్నాం మేము. ఏదో ఇది కావాలి అది కావాలని ఏ రోజు మేము అంటే మాకు ఎన్ని అవమానాలు జరిగిన తర్వాత మేము పార్టీలో మళ్ళీ జాయిన్ అయిన తర్వాత కూడా ఎన్నో అవమానాలు జరిగినాయి కాబట్టి నేను మళ్ళీ ఈ ఈ వేరే పార్టీకి వెళ్ళాలి అనే ఆలోచన తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా వీళ్ళ యొక్క బిహేవియర్ని బట్టి నేను వేరే డిసిషన్ తీసుకోవడం జరిగింది. అంతకుమించి నేను ఎక్కడ ఎవరితో మాటలు తీసుకో
అంటే మీకు ముందే క్లారిటీ ఉంది కదా వాళ్ళు ఇట్లా చేస్తారు అని, అంటే మీరు మీరు భావిస్తున్నారు కాబట్టి మళ్ళీ ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనేది ఇంకొకటి. ఇంకోటి, దిలీప్ కేవలం ఎన్ని ఎన్నికల ముందు మాత్రమే పార్టీలు మారుతూ ఉంటాడు అనే ఆరోపణ కూడా వాళ్ళు చేశారు, దానికి ఏం సమాధానం?
నేను ఎన్నికల ముందు అంటే నేను అప్పటి వరకు అబ్జర్వేషన్ చేసిన వాళ్ళు ఏదో రకంగా అందరికీ ఉద్యమకారులకు గుర్తింపు ఇస్తారేమో ఏదైనా చేస్తారేమో అనే ఉద్దేశంతో నేను చూసిన. చూసినాక తర్వాత రెండు వేల ఇరవై మూడు ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టో ఉందో కాంగ్రెస్ మేనిఫెస్టో నాకు నిజంగా నచ్చింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఒక పోరాటం చేసిన పార్టీగా టీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చారు ప్రజలు, టీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చారు, పది సంవత్సరాలు ఇచ్చారు. కానీ రెండు వేల తొమ్మిది కంటే ముందు మనం చూసుకుంటే తెలంగాణ అనే పదాన్ని ఉచ్చరించాలంటేనే భయపడే పరిస్థితి నుంచి ఏదైతే సోనియా గాంధీ మాట ఇచ్చారో ఆ ప్రకారంగా వాళ్ళు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ అనేది అనౌన్స్మెంట్ చేయడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా తెలంగాణకు మళ్ళీ శ్రీరామ రక్ష అంటే కాంగ్రెస్ పార్టీ అని భావించి నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అంతకుమించి వేరే ఏం లేదు. అప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఏముంది అంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా ఉద్యమకారులకు ఒక ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఏ పోరాటం చేసినా కానీ ఉద్యమకారుల గురించే నేను ఆలోచన చేయడం జరిగింది. ఎందుకంటే ముందు నుంచి రెండు వేల పద్నాలుగు తర్వాత ఎప్పుడైతే అధికారంలోకి వచ్చినామో ఆ తర్వాత ఉద్యమకారులను ఎవరు పట్టించుకున్న పాపన పోలేదు కాబట్టి ఇంకా ఎన్ని రోజులు ఈ అవమానాలు సహిస్తారు అంటే ఉద్దేశంతో రెండు వేల ఇరవై మూడులో ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదల చేసిందో అందులో ఉద్యమకారుల కోసం ఒక ప్రత్యేకమైన కార్యాచరణ రూపొందించారు కాబట్టి అది నచ్చి నేను పార్టీ మారిన తప్పితే నేను ఇక్కడ ఏ పదవుల గురించో దేని గురించి ఆశించి పార్టీలు మారడం లేదు. నేను ఉద్యమకారులు ఇప్పుడు కూడా నా గొంతు ఎందుకు వినిపిస్తున్నానంటే మీకు అవకాశం ఉన్నప్పుడు చేయలేకపోయారు, ఈ రోజు ఏ విధంగా చెప్పుకోగలుగుతారు, బయట ప్రజలను ఎందుకు మభ్య పెడుతున్నారు, మీరు ఎవరికేం చేయగలిగారు? ఈ రోజు మా దగ్గర ఉన్న లిస్టు ప్రకారం నేను కూడా ఇస్తా, నేను ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా ప్రయోజనం పొందకుండా అంటే మీకున్న మీరు చేసే అవకాశం ఉండి కూడా కొన్ని రాజకీయ కోణాల్లో చూసి మాత్రమే వాళ్ళని ఇబ్బంది పెట్టిర్రు. ఈ రోజు మేము చూసుకున్నట్టయితే ఆ ఉద్యమకారుల చాలా మంది మీద రౌడీ షీటర్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. అందుకు ఉదాహరణలు కూడా నేను సమయం వచ్చినప్పుడు దాన్ని చెప్తా.
మా మా ఉద్యమకారులకు సంబంధించి చాలా మంది మీద కూడా కేసులు బనాయించడం జరిగింది. కేవలం ఎందుకంటే ప్రశ్నించడం వల్లనే. ఇదంతా ప్రశ్న ఉద్యమకారుడు అంటేనే ప్రశ్నించే తత్వం ఉంటుంది. అదేవిధంగా అధికారంలోకి వచ్చినాక కూడా కొన్ని విషయాల్లో ప్రశ్నిస్తే దాన్ని వాళ్ళు ఎదుర్కోలేక ఏం చేసారు, కొన్ని విషయాల్లో కేసులు పెట్టడము, అట్లా ఇబ్బందులు పెట్టిరు. నేను అది చేయొద్దు, అట్లా కాదు, ఉద్యమకారులకు ఏదైనా మీరు చేస్తే మేలు చేయండి, లేదంటే కీడు మాత్రం చేయొద్దు అనే ఉద్దేశంతో నా వాయిస్ అనేది వినిపించడం జరుగుతుంది.
మరి దిలీప్ ఒక్కడే ఎందుకు మాట్లాడిండు? మిగతా ఉద్యమకారులు కూడా ఇప్పుడు పార్టీలనే విత్ ఇన్ the పార్టీలనే ఉన్నారు, వాళ్ళు ఏమి మాట్లాడట్లేదు, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారనే ఒక సంకేతం అయితే కనిపిస్తుంది.
అవును,
మరి దిలీప్ ఒక్కడే ఎందుకు ఈ పాయింట్ ని రేజ్ చేస్తున్నారు?
నేను నేను మీరు మంచి ప్రశ్నని అడిగారు. అయితే విత్ ఇన్ the పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు. నేను పార్టీ
ఆహా, వాళ్ళకి న్యాయం జరగలేదు కదా, రాజకీయంగా అవకాశాలు రాలేదు, ఇంకో రకంగా అవకాశాలు రాలేదు, ఏ రకంగా మేలు జరగలేదు, అయినా వాళ్ళు పార్టీలనే ఉన్నారు కదా, కొనసాగుతున్నారు కదా. మరి దిలీప్ ఒక్కడే ఎందుకు బయటకు వచ్చి ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నాడు అనేది నా ప్రశ్న.
ఇప్పుడు దిలీప్ ఉండేటటువంటి మనస్తత్వం వేరే వాళ్ళకు ఉంటుందని అంటలేము, ధైర్యం కానీ దేనికైనా ఒక ధైర్యం కావాలి, ఎదురించే సత్తా కూడా ఉండాలి. వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళని నేను తప్పు పడతలేను, వాళ్ళు ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సీనియారిటీ ప్రకారము దేని ప్రకారము కొనసాగుతున్నారు, నేను కాదనలేను. నాకేంటంటే ప్రశ్నించే తత్వం ఉన్నది. నేను ఇంకోటి నేను నేను వీళ్ళను వ్యక్తిగతంగా మాత్రం మాట్లాడతలేను. ప్రయోజనం జరగాలనేది కేవలం ఎవరికి జరగాలంటున్నా, ఉద్యమకారులకు జరగాలంటున్నా. ఉద్యమకారుల కోసం ఏదైనా మీరు చేయమని అడుగుతున్నా. నేను ఇంతకు ముందు నుంచి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీలో అధికారం పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా నేను ఒకటే వాయిస్ వినిపిస్తున్నా, ఏదున్నా కానీ ఉద్యమకారులు ఇంతమంది ఉన్నారు, మా దగ్గర కూడా లిస్ట్ ఉంది, వాళ్ళకి ఏదైనా ప్రయోజనం చేకూర్చే విధంగా మీ మీరు ఏదైనా ప్రణాళికలు చేయండి. ఈ పది సంవత్సరాల కాలంలో మీరు ఎందుకు ఒక ఉద్యమకారులతో ఒక గెట్ టుగెదర్ లాంటిది ఎందుకు చేయలేకపోయారు? నేను నేను క్వశ్చన్ చేస్తున్నా. మీరు ఇంతమంది ఆ రోజు కష్టపడ్డారు, సరే మీ మీ దృష్టిలో ఉద్యమకారులు అంటే విలువ లేదా, లేకపోతే ఎవడు ప్రశ్నిస్తే వాడు పని చేయలేదని ఇట్లా క్వశ్చన్ ఎందుకు చేస్తున్నారు? పని చేయండి ఈ రోజు అధికారంలోకి వచ్చిరా, మా దగ్గర మరి అంతా ఈ షాద్నగర్ ప్రజలు గమనిస్తలేరా? ఎవరు పని చేసిరు, ఎవరు తెలంగాణ కోసం పోరాటం చేసిరు, ఎవరు పార్టీ పటిష్టత కోసం పోరాటం చేసిరు? మేము గ్రామ గ్రామాన తిరిగి కమిటీలు ఏర్పాటు చేసినాం, విద్యార్థులతోటి మమేకమైనాం, ప్రతి కాలేజీలో కమిటీలు ఏర్పాటు చేసి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ అనే పదాన్ని ఉచ్చరించాలంటేనే భయపడే పరిస్థితి నుంచి ఎవరు చూసినా ప్రతి ఒక్కరు జై తెలంగాణ అని నినాదం వినిపించే విధంగా ఊరూరు తిరిగినాం, ఊరూరు కమిటీలు వేసినాం, కాలేజ్ కాలేజ్ తిరిగినాం. ప్రతి విద్యా సంస్థలో మేము కమిటీలు ఏర్పాటు చేసి ప్రతి విద్యా సంస్థలో విద్యార్థి అవగాహన సదస్సులు పెట్టి తెలంగాణ గురించి, పోరాటం గురించి, వచ్చే ప్రయోజనాలు, పోయే నష్టాల గురించి, అన్నిటి గురించి ప్రతి ఒక్క ఒక్క విషయం మీద వాళ్ళకి అవగాహన కల్పించి ఆ రోజు పార్టీ పటిష్టతకు మేము పనిచేసినాం. కాబట్టి అప్పుడు ఏ పెద్ద లీడర్ లేకపోయినా కానీ పదిహేడు వేల మెజార్టీ తోటి మీరు గెలిచిరని మా నమ్మకం. యువత ఓటు వేయలేదా మీరు చెప్పండి? యువత ఓటు సపోర్ట్ చేసి సబ్బండ నేను నేను అట్లా అంటాను.
అందరూ అందరు వేసారు, సబ్బండ వర్గాలు వేసినాయి యువత.
నేను ఎందుకంటే యువత గురించి పర్టికులర్గా ఎందుకు చెప్పగలుగుతున్నాను అంటే మేము పని చేసింది ఆ ఆ ఫీల్డ్లో పోయినాం కాబట్టి నేను దాని గురించి పర్టికులర్గా మాట్లాడుతున్నా.
అదే అదే
అందరూ సపోర్ట్ చేసిరు కాబట్టి ఈరోజు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక టీఆర్ఎస్ పార్టీ పది పది సంవత్సరాలు అధికారంలో ఉన్నది. వాళ్ళు చేసిన మంచి పనులు కూడా ఉండొచ్చు, నేను కాదంటే ఖచ్చితంగా మంచి చేసిరు కాబట్టి రెండోసారి గెలిపించగలిగారు. కానీ వీళ్ళు నేను అడిగేది ఏమంటున్నా అంటే అభివృద్ధితో పాటు ఎవరైతే కార్యకర్తలు కష్టపడ్డారో వాళ్ళని గుర్తించడంలో మీరెందుకు విఫలమయ్యారు అనేది నా ప్రశ్న. నేను నేను అదే క్వశ్చన్ చేస్తున్నా. నేను ఎవరిని వ్యక్తిగతంగా ఎవరి వ్యక్తిగత విషయాల జోలికి
వ్యక్తిగతంగానే చేసారు కదా కామెంట్, నమ్ముకున్న వాళ్ళు అన్నట్టు ఉంచుతారని మళ్ళీ వ్యక్తిగతంగా చేయలేదంటారండి.
అది వ్యక్తిగతంగా ఎందుకు అవుతుంది? నేను పార్టీ బేస్లోనే అడిగాను. నేను వ్యక్తిగతం అంటే నేను ఆయన పర్సనల్ విషయాల గురించి నేను అడిగితే అదే వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు.
ఓకే
నేను నేను పర్సనల్ విషయాలు కాదు, ఆయన ఒక తండ్రి స్థానంలో పార్టీలో తండ్రి స్థానంలో ఉన్నారు కాబట్టి మీరు ఉండి అవకాశం ఉండి చేయలేదని మాత్రమే క్వశ్చన్ చేసిన. అంతకుమించి నాకు వేరే ఇంట్రెస్ట్ లేదు, వేరే విషయాల గురించి నేను అడగలేదు. ఆ అభివృద్ధి విషయంలో ఆ రెండు క్వశ్చన్స్ చేసిన, పాఠశాల గురించి, ఆరోగ్య గురించి.
అదే
మీరు అందరికీ ఆర్థికంగా రాజకీయంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకు సాయం చేసినామని అన్నారు. కానీ నేను ఇది ఈ క్వశ్చన్ కూడా మీ ద్వారా అడుగుతున్నా. మరి రెండు వేల పద్నాలుగు తర్వాత ఏదైతే అధికారంలోకి వచ్చినాక మున్సిపాలిటీలో ఇరవై ఎనిమిది వార్డులు ఉన్నాయి. ఏ ఏ ఉద్యమకారానికి ఒక టికెట్ ఇవ్వడం జరిగింది? రెండు వేల తొమ్మిది నుంచి లేదంటే రెండు వేల ఒకటి నుంచి పార్టీ కోసం కష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా షాద్నగర్ టౌన్లో. అది అది కూడా ఒక మీరు కూడా ఆలోచన చేయండి. పత్రికా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నా, ఎందుకంటే రెండు వేల ఒకటి నుంచి ఎంతో మంది కార్యకర్తలు ఉన్నారు పార్టీకి పనిచేసిన వాళ్ళు. ఇరవై ఎనిమిది మందిలో ఒక ఐదారు మంది దొరకలేదా? ఎవరికి అవకాశం ఇచ్చారు?
అంటే ఇప్పుడు కౌన్సిలర్ టికెట్లు అంటే రాజకీయంగా వాళ్ళు ఆర్థికంగా ఉండాలి, గెలిచే బలాబలాలు అన్నీ అంచనా వేసుకొని రకరకాలుగా ఇచ్చేసి ఆ ఈక్వేషన్స్ కూడా ఉంటాయి కదా. ఇప్పుడు ఉద్యమకారులు అందరూ ఆర్థికంగా బలంగా ఉన్నారని కూడా కాదు, మీరే చెప్తున్నారు ఉద్యమకారులకు మేలు జరగలేదు, వాళ్ళకు ఆర్థికంగా తోడ్పాటు అవసరం కదా. అట్లాంటి వాళ్ళకి టికెట్ ఇస్తే పార్టీకి నష్టం జరుగుతుంది ఆలోచన వాళ్ళు చేసి ఉండొచ్చు. అయితే ఇంకొక సూటి ప్రశ్న మీకు ఏంటంటే, బీఆర్ఎస్లో ఉద్యమకారులకు ప్రత్యేకంగా మీకు జరగని న్యాయం కాంగ్రెస్లో ఏం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
నేను నేను బీఆర్ అప్పటి టీఆర్ఎస్ పార్టీకి పనిచేసిన వాస్తవమే. ఆ టీఆర్ఎస్ పార్టీలో నా నాకు న్యాయం జరగలేదు, నాకు అది కాలేదు అని నేను నేను దాని గురించి మాట్లాడు, అందరు ఉద్యమకారుల గురించి మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా. ఇంకోటి ఏంటంటే నేను నేను నేనేమంటున్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినా అంటే నేను కాంగ్రెస్ పార్టీకి ఒక మేనిఫెస్టో, నాకు దాంట్లో ఉండే విధానాలు.
అంటే దిలీప్ అయితే అక్కడనే అయిపోడు కదా.
ఇప్పుడు నేను ఉద్యమకారులతోటి మీటింగ్లు పెట్టినప్పుడు కూడా ఒకటే ఏంటంటే అందరికి ప్రయోజనం జరగాలి. ఆ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పారో రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పి ఇంకా కొన్ని రకాల వాగ్దానాలు చేసిరు వాళ్ళు, కోదండరామ్ గారి ఆధ్వర్యంలో కొన్ని రకాల వాగ్దానాలు, దాన్ని నెరవేర్చడంలో బాధ్యతగా నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ వెళ్తాను. కానీ నేను పదవులు ఆశించి అయితే నేను చేస్తలేను. సరే, పదవులు అనేవి ఆ టైం వచ్చినప్పుడు వస్తుందేమో, నేను అక్కడ పనిచేసి ఇక్కడ పదవులు ఖచ్చితంగా కావాలని ఆశించడం నాది కూడా తప్పు తప్పవుతుంది. నేను దాని గురించి చర్చించడం లేదు. నేనేమంటున్నా, కొన్ని ప్రయోజనాలు మాకు జరుగుతాయి అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ ఉద్దేశంతో మేము పార్టీలో పనిచేస్తూ ఏదైతే ఉద్యమకారులు ఉన్నారో, సహచర మిత్రులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రయోజనం చేకూర్చాలనే ఉద్దేశంతో నేను నా వాయిస్ని రేజ్ చేయడం జరుగుతుంది. అంతకుమించి వేరే విషయం ఏం లేదు.
అంటే ఏడాది అయిపోయింది కాంగ్రెస్ వచ్చి, ఉద్యమకారుల కోసం మీరు చెప్పిన రెండు వందల యాభై గజాల స్థలం ఎంతమందికి ఇచ్చారు?
ఇంకా దాని దిశగా అడుగులే లేవు కదా. ప్రజాపాలనలో జస్ట్ అప్లికేషన్ ఒకటి తీసుకుని అది కూడా కేసులు ఉన్న వాళ్ళకే ఇస్తాము అనడం అది ఎంతవరకు కరెక్ట్? దానివల్ల న్యాయం జరుగుతుంది అంత మీరు అనుకున్నట్టుగా అందరు ఉద్యమకారులకు న్యాయం జరుగుతుంది?
అయితే దా
దానివల్ల కేసులు లేని వాళ్ళు కూడా పార్టిసిపేషన్ చేసారు కదా.
అయితే దానికి ఒక ప్రాతిపదికన కే కోదండరామ్ గారు ఒక ప్రాతిపదికన తీసుకున్నారంటే దా అది పెద్దలు కూర్చొని నిర్ణయం తీసుకుంటారు. ఖచ్చితంగా అందరికీ ఉద్యమకారులు ఇప్పుడు మన దగ్గర ఒక మూడు వందల వరకు లిస్ట్ ఉంది మనం మనం తీసుకున్నంత ప్రకారం. అందులో ఖచ్చితంగా అంటే కేసులు ఉన్న వాళ్ళు చాలా తక్కువనే ఉంటారు మీరు అన్నట్టు. దాన్ని ఏ విధంగా ప్రయోజనం చేకూర్చాలి అంటే ఉద్యమంలో చేసినటువంటి ప్రతి వ్యక్తి చివరి వ్యక్తి వరకు ప్రయోజనం చేకూరాలనే
అంటే యాక్టివ్ పార్టిసిపేషన్ ఉన్నోళ్ళు, కేసులు కానోళ్ళు. అంటే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు చాలా మంది కొంతమంది విద్యార్థి నాయకులు అప్పుడు ఏం చేసినారు, అందరి మీద కేసులు అయితే విద్యార్థుల భవిష్యత్ పాడవుతుంది అని చెప్పి వాళ్ళని సైడ్ చేసి నాయకుల మీద కేసులు చేసింది.
అదే అదే నేను
అంటే ఆ రోజు వాళ్ళు మంచి ఉద్దేశంతోనే ఆలోచన చేసిర్రు.
అవును
కానీ ఇప్పుడు కేసే ప్రాతిపదిక అంటే చాలా తక్కువ మంది ఉంటారు కదా దాని.
కేసులు అనేది అప్పుడు మీరు అన్నట్టు ప్రజాపాలన అప్పుడు ఏదో కేసు నెంబర్ అది అడిగి అడిగి ఉండొచ్చు. కానీ దానికి ఇటు ఈ విషయం మీద కోదండరామ్ గారి దగ్గర కూడా చర్చ జరిగింది. మరి కేసులు ఉన్న వాళ్ళకి అవకాశం రావాలంటే అంటే అది కొంచెం ఇబ్బందికరమైన విషయం. చాలా మంది మీద కేసులు లేకుండా కూడా ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళు వాళ్ళ విషయంలో కూడా ఒక అడుగు ముందుకేసి ఏ విధంగా అయితే వాళ్ళు ప్రణాళిక తయారు చేస్తారు, ఎవరెవరు చేసిర్రు, ఏంది దానికి ప్రాతిపదిక ఏంది అనేది వాళ్ళు కూర్చొని చర్చించినాక ఉద్యమం చేసిన ప్రతి వ్యక్తికి ప్రయోజనం అంటే ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారో ఆ ప్రయోజనం చేకూరే విధంగా దాని ప్రణాళిక నడుస్తుంది.
అదే.
మా ప్రస్తుత ఎమ్మెల్యే గారు కూడా దాని మీద మాతోటి కూడా మాట్లాడడం జరిగింది. త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఇది దీర్ఘకాలిక ప్రయోజనం. ఎందుకంటే ఇంతమంది ఉద్యమకారులకు స్థలం కానీ అన్ని చూసుకొని చేయాల్సిన విషయం కాబట్టి గవర్నమెంట్ కూడా కొంత ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి ఖచ్చితంగా చేస్తారనే నమ్మకం మా లోపల ఉంది. ఎందుకంటే నేను ఇప్పటివరకు చూసుకున్నట్టయితే ఏదైతే రేషన్ కార్డ్స్ కానీ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ ఒక అడుగు ముందుకు పడుతున్నది కాబట్టి రాబోయే రోజుల్లో మా విషయంలో కూడా ఉద్యమకారుల విషయంలో కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఒక నిర్ణయం తీసుకుంటుంది, అందరికీ లాభం చేకూరుతుంది అని ఆశిస్తుంది.
అయితే ఫైనల్గా ఇంకో క్వశ్చన్ ఏంటంటే రాజకీయంగా మీ మీద ఉన్న ఆరోపణ కేవలం దిలీప్ ఇది లైమ్ లైట్లోకి రావడం కోసం, పొలిటికల్ అటెన్షన్ కోసము, ముఖ్యంగా ఎమ్మెల్యే శంకర్ గారి కళ్ళల్లో పడటం కోసమే చేస్తున్నారు ఇట్లాంటి కామెంట్లు అని అంటున్నారు. దానికి ఏం చెప్తారు?
నేను లైమ్ లైట్లో రావడానికి నేను ఇప్పుడు కొత్త ఉద్యమకారుడిని, నిన్న మొన్న వచ్చిన ఏం కాదు. నేను రెండు వేల తొమ్మిది నుంచి యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నా. ఆ రోజు నుంచి ఉద్యమాలు చేసుకుంటూ అన్ని చేసుకుంటూ సరే తెలంగాణ వచ్చినాక రాజకీయంగా కూడా యాక్టివ్గానే ఉన్నాం. కొన్ని పరిస్థితుల్లో దృష్ట్యా ఒక ఒక ఒకటి వన్ వన్ టూ ఇయర్స్ స్తబ్దుగా ఉండొచ్చు, అంతేగాని నేను ఇప్పుడు ఎందుకు ఇవి మాట్లా మాటలు మాట్లాడడం జరిగింది అంటే అంటే ఆర్థికంగా రాజకీయంగా ఏదైతే మేము అవకాశాలు ఇచ్చినాము అన్నారు కదా, దాని బేస్ మీదే నేను మాట్లాడినా. ఇంతకుముందు కూడా ఉద్యమకారుల విషయం తోటి ఒక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మీటింగ్లు పెట్టడం జరిగింది. అక్కడ కూడా మాట్లాడినాం మేము ఈ విషయాలు. ఇప్పుడు ఏం నేను ఫస్ట్ టైం మాట్లాడతాను, కానీ ఇప్పుడు ఆరోపణ అంటే అది బయటికి ఇప్పుడు వచ్చినట్టుంది.
అదే
ఇంతకుముందు కూడా నేను ఉద్యమకారుల సంక్షేమ సమితి ఆధ్వర్యంలో ఒక మూడు నెలల కింద మీటింగ్ జరిగినప్పుడు కూడా ఇదే ఇదే మాట చెప్పడం జరిగింది. ఎవరికి ప్రయోజనం జరిగింది, ఎంతమందికి జరిగింది, ఎందుకు విస్మరించరు అనే క్వశ్చన్ ఆ రోజు కూడా రేజ్ చేయడం జరిగింది. కానీ ఈ రోజు మీరేమనుకుంటున్నారు అంటే మీకు ఈ రోజు తెలిసి ఉండొచ్చు, నేను గతంలో నుంచి ప్రశ్నిస్తూనే ఉన్నా. నేను ఎప్పుడైతే అధికారంలోకి వచ్చినామో ఆ తర్వాత నుంచే ఉద్యమకారులకు మేలు జరగాలి, ప్రతి ఒక్క ఉద్యమకారుడు చివరి ఉద్యమకారుడు వరకు ఏదైతే పార్టిసిపేట్ చేసారో విలువైన సమయాన్ని ఇచ్చారు. ఆ రోజు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలాన్ని మీకు కేటాయించారు, ఉద్యమం కోసం కేటాయించారు. కాబట్టి ఆ అంతిమ ఫలితం ఎవరికి వచ్చింది, మీకే వచ్చింది. కాబట్టి మీరు ఒక తండ్రి స్థానంలో ఉన్న వాళ్ళు కింది స్థాయిలో ఎవరైతే కార్యకర్తలు కష్టపడుతున్నారో వాళ్ళకి ఏదైనా ప్రయోజనం చేకూర్చకుండా ఓన్లీ రాజకీయం కోసము రాజకీయ కక్ష సాధింపులు లేదా ఇంకేదో ఎవరో చెప్పు చెప్పుడు వాళ్ళ మాటలు విని ఇతరుల భవిష్యత్తును నాశనం చే చేయొద్దని నేను ఆ రోజు నుంచి కోరుకుంటూనే ఉన్నా. ఉద్యమకారుల విషయంలో మీరు ఒక స్టెప్ ముందుండి చేసి ఉంటే ఈరోజు నేను క్వశ్చన్ చేసేటోని కాకపోతుంటే కదా, మీరు చేయనందుకే నేను ఈరోజు క్వశ్చన్ చేస్తూ ఉన్నాను.
అయితే ఫైనల్గా దిలీప్ సరే, మరి మొత్తానికి కాంగ్రెస్లోనైనా దిలీప్ అనుకున్న అవకాశం వస్తుందా? అంటే రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇప్పుడైనా దిలీప్ న్యాయం జరుగుతుంది అనుకో, మీరేం మీరేం భావిస్తున్నారు?
నేను పార్టీలో చేరేటప్పుడు కూడా నేను ఒకటే ఆశించిన ఏంటంటే అంటే అందరు ఉద్యమకారులకు ప్రయోజనం చేకూర్చాలి. ఏదైతే మేనిఫెస్టో ఉందో అందరు ఉద్యమకారులకు ఒక ప్రయోజనం చేకూరే విధంగా ఉంది కాబట్టి నేను పార్టీలో చేరినా. కానీ నాకు రేపు పొద్దున మున్సిపాలిటీ ఇంకోటో దా అవకాశాల కోసం వెంపర్లాడే పరిస్థితి నాకు లేదు.
అయితే అన్న కళ్ళల్లో ఆనందం కోసం ఏం చేయట్లేదు.
నేను దాని గురించి నాకు ఆ అవసరం కూడా లేదు. నేనేమంటున్నా, ఎక్కడున్నా కానీ నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ నేను ఉద్యమకారుల గురించి పోరాటం చేస్తాను. ఈ రోజు ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారితో కూడా నేను నేను ఒకటే కోరుకుంటున్నా వాళ్ళకి ఏంటంటే ఈ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రయోజనం చేకూర్చే విధంగా మన ప్రణాళిక ఉండాలి, మనం ఆ దిశగా అడుగేద్దామని కూడా అన్నగారితో చర్చించడం జరిగింది. ఒకవేళ ఫర్దర్గా నేను నేనేమంటున్నా అంటే ప్రయోజనం చేకూరన్నప్పుడు నేనే నా వాయిస్ వినిపిస్తాను, ఇది కూడా చెప్తున్నాను నేను. అంటే నేను నేను ఇప్పటివరకు మీరేదో స్వార్థం కోసమో ఏదో అవకాశాల కోసమో అని అనుకుంటున్నారు. నేను ఎక్కడున్నా ఇది ఇది నేను నేను జనాలకు కూడా నేను అదే అంటే ఎవరైతే ప్రశ్నిస్తున్నారో నన్ను ప్రశ్నించేటోళ్ళు, నా గురించి చెడుగా మాట్లాడేటోళ్ళకి నేను అదే చెప్తున్నా.
నేను కాదు, అంటే బీఆర్ఎస్ నేతల ఆరోపణ అది. అదే క్లారిటీ ఉండాలి.
నేను ఒకటే అనుకుంటున్నా, నేను ఏ పార్టీలో ఉన్నా కానీ ప్రయోజనం అందరికీ జరగాలి. ఉద్యమకారుల కోసమే చెప్తున్నాను నేను. ఉద్యమకారుడిగా అందరు ఉద్యమకారులకు ప్రయోజనం జరగాలనే ఉద్దేశంతో నేను నా వాదన వినిపిస్తున్నాను. అంతేగాని నాకు పదవులో దీనికోసం వెంపర్లాడేటోళ్ళు ఉంటే మే నేను మీ దగ్గరనే మీ మీరు చెప్పినట్టు వినుకుంటా, మీరు ఏ తానా అంటే తందానా అనుకుంటుంటే నాకు కూడా పదవి ఇచ్చేటోళ్ళేమో, నాకు అవసరం లేదు. నేను ఎప్పుడైనా కానీ పది మంది గురించి పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమం అనేది నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష. అది అది తెలంగాణ సాధించినాక జరిగే ప్రయోజనాలలో భాగంగా ఉద్యమకారులకు కూడా ఏదైనా జరగాలని ఆశించిన, అంతే తప్పితే నా గురించి నేను ఎప్పుడు ఆలోచన చేసుకోలేదు.
ఇది ఓవరాల్ గా దిలీప్ చెప్తున్నటువంటి మాట. కేవలం ఉద్యమకారుల కోసమే తను ప్రశ్నిస్తున్నానని, బీఆర్ఎస్ లో ఉన్న ఉద్యమకారులకు న్యాయం జరగలేదు కాబట్టి తను పార్టీ మారానని చెప్తున్నారు. మరి చూద్దాం దీనికి బీఆర్ఎస్ నాయకులు ఎట్లా రెస్పాండ్ అవుతారు అనేది. నేను మీ అనూప్, షాద్నగర్ నుంచి.